పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మురుమురు ఎల్లంపల్లి మట్టి కుప్పలను సందర్శించిన BRS పార్టీ నాయకులు కౌశిక హరి. మురుమురు గ్రామ సమీపంలో స్టాక్ పోసిన మట్టి కుప్పలను అక్రమంగా తరలిస్తున్నారన్న వార్తను తెలుసుకున్న BRS నాయకులు కౌశిక హరి అక్కడికి చేరుకొని దానిని పరిశీలించాడు. అక్రమంగా తరలిస్తున్న లారీ డ్రైవర్లను పర్మిషన్లు చూపించాల్సిందిగా కోరగా, వారు కేవలం కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ పేరుతో ఇచ్చిన పేపర్ను మాత్రమే చూపించారని, ఏ బిల్లు లేకుండా, ఆర్డర్ లేకుండా, అక్కడ గవర్నమెంట్కు సంబంధించిన అధికారి లేకుండా 1,50,000 మెట్రిక్ టన్నుల మట్టిని మైనింగ్ అధికారుల అనుమతులు మరియు కలెక్టర్ ఆర్డర్స్ లేకుండా తరలిస్తున్నారని, వెంటనే దీనిపై అధికారులు స్పందించి మట్టి యొక్క క్వాంటిటీ మరియు దాని యొక్క పూర్తి స్థాయి పరిమితులు, అనుమతులు ఉండేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఖజానాకు గండి పడకుండా ప్రభుత్వ ప్రజల ఆస్తులు కాపాడాలని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
గత సంవత్సరం నుంచి, పోయిన సంవత్సరం ఫిబ్రవరి, మార్చి నుంచి జూన్ వరకు అప్పుడు ఈ చెరువులో ఉన్నటువంటి మట్టి తీసి, అప్పుడు 3000కే పర్మిషన్ ఉండే రెండు బ్రిక్ యజమానులకు. దాని తర్వాత ఎక్కువ కుప్పలు పోసుకున్నారని 12,000కు పర్మిషన్ ఇచ్చారు. 12,000కు పర్మిషన్ పోయేసి ఇప్పుడు దాదాపు ఇక్కడ 1,50,000 టన్నుల కంటే ఎక్కువ ఈ యొక్క మట్టి స్టాక్ చేసిండ్రు. ఈ స్టాక్ ఏర్పడకుండా కూడా గతంలోనే ఇది వేసినాక ఇది దీని స్వరూపం మారిపోతుంది. యాక్చువల్గా అయితే అందులోకెళ్ళి తీసుకొని డైరెక్ట్ వెళ్ళిపోవాలి. ఈ స్టాక్ పోసుకొని స్టాక్ తీసుకుపోయే అసలు సిస్టమ్ ఉంటుందా ఉండదా ఇరిగేషన్లో మాకు ఐడియా లేదు. దానికి అధికారులే జవాబు చెప్పాలి. ఇక రెండో అంశానికి వస్తే, వీళ్ళు ఎన్ని వేల టన్నులకు పర్మిషన్ ఇచ్చిండ్రు, ఎంత ఎక్కువ తీసుకున్నారు, ఎక్కువ తీసిన క్రమంలో ఏ విధమైన నోటీసులు ఇచ్చారు, నోటీసులకు ఏ విధమైన జవాబులు ఇచ్చారు, అవరు పెనాల్టీ ఎంత వేసిండ్రు, ఎంత వేయాల్సిన పెనాల్టీకి ఎంత వేసిండ్రు, ఇవన్నీ కూడా తప్పుల తడక వ్యవహారంతో ఇక్కడ నడుస్తూ ఉన్నది. ఈ మట్టి మురుమూరు మట్టి మేము కూడా గతంలో చెప్పినాం, దీనికి ఎప్పుడో కాళ్ళు వస్తాయి కాళ్ళు వస్తాయి అంటే కాళ్ళు వచ్చేసినాయి, పోతూ ఉన్నది. దీనికి ఏడీ మైన్స్ వాళ్ళు ఏం ఒక కాగితం చూపెడుతున్నారు వాళ్ళు. ఇక్కడ ఎవరి దగ్గర కూడా వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల దగ్గర అసలు వే బిల్ అనేది లేదు, ఒక మైనింగ్ అధికారి లేడు, ఇంకెవరు కూడా ఇక్కడ ఒక అధికారి లేకుండా ఇష్టం వచ్చినట్టు తోడుకొని పోతుండ్రు. ఇప్పటి వరకు చాలా రోజులకెళ్ళి దీన్ని తోడుకపోతా ఉన్నారు, దీనికి కొలతనే లేదు. ఎన్ని ట్రిప్పులు పోయిందనే దానికి వేబిల్ ఉండదు. వేబిల్ అడిగితే వేబిల్ లేదు, ఒక కాగితం పెడతారు. దాంట్లో వీళ్ళు పెట్టుకున్న రిప్రజెంటేషను, దాని మీద ఏడీ మైన్స్ ఇచ్చింది, ప్లస్ కలెక్టర్ గారి ఓరల్ ఇన్స్ట్రక్షన్ అని చెప్పేసి ఒక పేపర్ ఉన్నది. మరి దాంట్లో ఏమున్నది ఏం లేదు, ఎంత క్వాంటిటీ, అసలు ఎంత క్వాంటిటీకి ఎంత దండకు కట్టిండ్రు. మామూలుగా బయట అయితే ప్రతి దానికి 5-6 అంతల దండలు కట్టిస్తూ ఉంటారు. ఇక్కడ ఏం కట్టిర్రు, ఏం జరుగుతుంది? దయచేసి ఇవాళ సెకండ్ సాటర్డే ఉన్నది, రేపు సండే ఉన్నది. మేము దీనికి సంబంధించిన మైనింగ్ అధికారులను కానివ్వండి, కలెక్టర్ గారిని కానీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వపరమైనటువంటి ఆస్తి. ఇంత పెద్ద ఎత్తున దీనికి మీద రావాల్సినటువంటి రాయల్టీ కానీ మిగతా అన్నీ కూడా మోసం జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రజలకు, సరే, మీ అంశంలో నిజం జరుగుతుంది కావచ్చు, మీరు దాన్ని క్లారిటీ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉన్న, దీన్ని తీసుకుపోయే వ్యక్తుల మీద ఉన్నది. దయచేసి ఇది పూర్తిగా అధికారులు, దీనికి సంబంధించినటువంటి అధికారిని ఇక్కడ పెట్టి ప్రతి ఒక్కరికి దీన్ని తెలియజెప్పాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పేసి, అదేవిధంగా ఈ కొలిసిన సర్వే కానీ అప్పుడు తీసుకుపోయిన క్వాంటిటీ, మీకు ఎంత పర్మిషన్ ఉంటే ఎంత క్వాంటిటీ ఇక్కడ వేసిండ్రు, అట్లా వేసుకోవచ్చా? ఆ రోజు అధికారులు ఏం చేసిండ్రు? ఈ వేసుకున్న దానికి ఇప్పుడు పర్మిషన్లు ఇవ్వడం ఏంది? ఏ స్థాయిలో పర్మిషన్ ఇస్తారు? అసలు ఇంత ఈ చెరువులకెళ్ళి తీయొచ్చా? రేపు ఈ యొక్క డ్యామ్ పక్కపొంటే ఉంటుంది, అట్లాంటి ఏమైనా డ్యామ్ సేఫ్టీ ప్రికాషనరీ తీసుకున్నారా? ఈ చెరువులకెళ్ళి మట్టి తీయచ్చా? ఇవన్నీ కూడా ఇరిగేషన్ వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇరిగేషన్ వాళ్ళు మొదలు 3000కు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? ఇవాళ 80,000 టన్నులకు పర్మిషన్ ఏ విధంగా ఇస్తున్నారు? ఇవన్నీ కూడా దయచేసి తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు అవసరం అనుకుంటే వేలం పెట్టండి, పెద్ద ఎత్తున డబ్బు వస్తుంది. ప్రభుత్వము నష్టంలో ఉన్నది, మాకు డబ్బులు లేవు, కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకుంటారు, సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటారు. మరి డబ్బు అంతా మనకు ప్రభుత్వానికి వస్తుంది. దీన్ని ఇక్కడ ప్రజాప్రతినిధులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఏ ప్రజాప్రతినిధుడు, ప్రతినిధి కూడా బాధ్యతగా వ్యవహారం చేస్తలేరు. మొన్న అక్కడ మా గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు రోడ్డు తవ్వితే 5 లక్షల పెనాల్టీ వేయాలని చెప్తాండు. మంచిదే అది. ఒక రోడ్డు కొత్తగా వేసిన రోడ్డును తవ్వితే 5 లక్షలు అంటున్నావు. మరి ఈ మట్టిని ఇంత ఇంత మట్టి తీసుకపోతే ఏం చేయాలి మనం? ఏ విధంగా గవర్నమెంట్కు రెవెన్యూ వచ్చే పని చేయాలని చెప్పేసి ఇట్లాంటి మోసం ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉన్నదని నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా సోమవారం రోజు ఇక్కడికి వస్తాం. దీనికి సంబంధించిన అన్ని వ్యవహారాలు కూడా ఏం జరుగుతుంది, ఎవరు ఉండాలి, అసలు ఇక్కడ అధికారి వేబిల్ ఇవ్వడానికి అధికారి ఎందుకు ఉండడు, వేబిల్ లేకుండా ఈ బండ్లు ఎట్లా పోతాయి? వాళ్ళని అడిగితే ఏం చెప్తారు? అప్పుడు మట్టి లోపలికి వెళ్ళి తీసుకొని బయట వేసుకొనికే వే బిల్లులు, ఇప్పుడు ఏం లేవు అంటారు. ఇది ఇట్లా జరగచ్చా? దీని మీద ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించాలని చెప్పేసి, ఒక మంచి ఉన్నతాధికారి, మంచి గొప్ప వ్యక్తి కాబట్టి ఏడీ మైనింగ్ వాళ్ళు కానీ మిగతా అధికారులందరూ కూడా దీని మీద రెస్పాండ్ కావాలి. ఇక్కడ జరుగుతున్న దాని మీద మీరు చర్యలు తీసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.